ప్రొడ్యూసర్ దిల్ రాజు అలియాస్ వెంకటరమణారెడ్డిని రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించింది. చాలా మంది మనసులో అనుకునేది ఏంటంటే కులం చూసి ఆ పదవి ఇచ్చారని అనుకుంటారు. కానీ అసలు విషయం ఏంటంటే ఈ దిల్ రాజు చంద్రబాబు నాయుడుకి చెంచా. అందుకు మీకు మంచి ఉదాహరణ చెప్తా, బహిరంగంగా జరిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత అక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి ఎన్నికయ్యారు కదా. ప్రొడ్యూసర్ల సంఘం, ప్రొడ్యూసర్ల సభ్యులు అందరు కలిసి ఇద్దరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఇళ్లకు పోయి శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు. చంద్రబాబు నాయుడికి అభినందనలు తెలిపిన ప్రొడ్యూసర్ల సంఘంలల్లా దిల్ రాజు అప్పుడు ఉన్నాడు. అదే కేసీఆర్ దగ్గరికి పోయి శుభాకాంక్షలు తెలిపే టైంకి తనకు వ్యక్తిగత పనుంది, వేరే పనుందని చెప్పేసి దిల్ రాజు ఎస్కేప్ అయ్యిండు. ఈ విషయం సినిమా పరిశ్రమలో ఉన్న ప్రొడ్యూసర్లు అందరూ తెలుసు. సో చంద్రబాబు నాయుడికి అభినందనలు తెలిపిన ఇదే దిల్ రాజు కేసీఆర్ కి మాత్రం అభినందనలు తెలపడానికి మనసు ఒప్పలేదు. ఎందుకంటే పేరుకైన తెలంగాణ వాది, తెలంగాణ ప్రాంతీయుడు గానీ వేరే వాళ్ళకి చెంచాగిరి చేస్తుంటాడు దిల్ రాజు. సో తన గురువుకి చెంచాగిరి చేసే దిల్ రాజు మీద ప్రేమ ఎక్కువయ్యే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ గా ఈ దిల్ రాజు నియమించింది.